రాజమండ్రి ప్రజానీకానికి అందరికీ కూడా రాజమండ్రి కూటమి తరపున పోటీ చేస్తున్న ఆదిరెడ్డి వాసు గారికి డెబ్బై రెండు వేల ఓట్లు మెజారిటీతో ఆయన గెలిపించి అసెంబ్లీకి పంపిస్తున్నందుకు రాజమండ్రి ప్రజలందరికీ కూడా పేరు పేరున మా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇదివరకు ఆదిరెడ్డి భవానీ గారు ముప్పై మూడు వేల మెజార్టీ ఇస్తేనే అది చాలా ఎక్కువ అనుకున్నారు రాష్ట్ర లెవెల్లో. ఈరోజు రాజమండ్రి ప్రజలు ఆదిరెడ్డి వాసు గారికి డెబ్బై రెండు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారంటే వారి రుణం ఈ రాజమండ్రి తెలుగుదేశం పార్టీ తీర్చలేనిది. ఎందుకంటే మీరు ఇంత మెజార్టీ ఇచ్చి గెలిపించడం అనేది ఒక ఎత్తు అయితే, మీ సమస్యల మీద స్పందించడం ఒక ఎత్తు. వాసు గారు చిన్న వయసులో కూడా ఎప్పటి నుంచో కూడా ప్రజా సమస్యల మీద పరిష్కారం చేస్తూ ఉన్నారు. రాజమండ్రి విషయానికి వస్తే చినుకు పడితే కునుకుబట్టని ఈ నగరంలో లోతట్టు ప్రాంతాలు చాలా ఉన్నాయి. రేపు వచ్చేది వానాకాలం. ముఖ్యంగా ఈ ముంపు సమస్య మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అదేవిధంగా రాజమండ్రి రాబోయే రోజుల్లో పుష్కరాలు రాబోతా ఉన్నాయి. ఉన్న రోడ్లన్నీ కూడా ఇరికిరికి చేసేశారు పాత ప్రభుత్వం. ఉన్నట్లకే పౌడర్లు రాసి సెంట్లు పూసి రంగులేశారు తప్పితే ఏ విధమైన అభివృద్ధి లేదు. దీని అందరినీ కూడా మొత్తం చేసి ఈ పౌడర్లన్నీ తుడిసేసి శాశ్వతంగా కట్టడాలు చేసి రహదారులన్నీ కూడా వెడల్పు చేయవలసిన పరిస్థితి ఆదిరెడ్డి వాసు గారి మీద ఉంది. వారంతా కూడా మీకు చేస్తానని చెప్పి ఎప్పటి నుంచో ప్రామిస్ చేస్తున్నారు. ఇక నుంచి కూడా దాని మీద కూడా వారు దృష్టి పెడతా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. రాజకీయాలు ఇంతటితో అయిపోని ఇక నుంచి అంతా కూడా అభివృద్ధి మీదే కాన్సన్ట్రేట్ చేయవలసిన పని ఉంది. వాసు గారు కానీ ఆదిరెడ్డి ఫ్యామిలీ కానీ ఎప్పుడు కూడా అభివృద్ధికే వారు కంకణం కట్టుకుంటా ఉన్నారు. కానీ కొంతమంది వచ్చారు, ఒక గాలి పార్టీ వచ్చింది, ఆ గాలిలో వచ్చారు, ఎంపీలు అయిపోయారు, రకరకాలుగా అయిపోయారు. ఒక ఛాన్స్ అని అడిగారు, ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆ ఛాన్స్ అయిపోయింది, ఆ గాలితోనే కొట్టుకుపోయారు. ఇక మరలా వాళ్ళకి ఎటువైనా మనుగడ కూడా ఉండదు. అది అర్థం చేసుకోవాలా. ఎందుకంటే గాల్లో వచ్చిన వాళ్ళు గాల్లోనే పోతారు. ఇప్పుడు మన వాసు గారు ఎలాగొచ్చారంటే ప్రజలందరూ కలిపి కంకణం కట్టుకుని ఇటువంటి ఆయన్ని గెలిపిస్తే రాజమండ్రి శాశ్వతంగా అభివృద్ధి చెందుతుందన్న ఆలోచనలో వారందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఇంకోటి చెప్తున్నాం మీకు, ప్రజా తీర్పు, ప్రజా వ్యతిరేకత ఏ రకంగా ఉన్నదో ఈ ఎలక్షన్లోనే మీకు అర్థమై ఉంటుంది. ఎక్కడా కూడా దేశ చరిత్రలో కూడా ఎక్కడా కూడా లేకుండా ప్రతిపక్షం లేకుండా తుడిచిపెట్టేశారంటే దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎక్కడైనా సరే వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుని ప్రజలకి క్షమాపణ చెప్పి వాళ్ళు ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు అసెంబ్లీ జరగబోతా ఉంది. ఏ రకంగా ముఖం పెట్టుకుని వస్తారు ఈ జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతా ఉన్నాం. పదకొండు మందితో ఇంకా కావాలనుకుంటే ఒక కమాండర్ జీపు కానీ ఒక సుమో లాంటిది కానీ తీసుకుంటే దాంట్లో పదకొండు మంది పడతారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారేమో దాన్ని డ్రైవ్ చేయవచ్చు, మిగిలిన వారంతా కూడా వెనకాల కూర్చోవచ్చు పదకొండు మందిని. దానికి నెంబర్ కూడా లెవెన్ అని తీసుకుంటే చాలా బాగుంటది. తీసుకుని ఆ ఒక్క వెహికల్లోనే అసెంబ్లీకి వచ్చేసి వీళ్ళందరూ కూడా వచ్చేసి లోపలికి వచ్చి సంతకాలు పెట్టేసి మళ్ళా బయటికి వచ్చేసి స్పీకర్ గారు పర్మిషన్ తీసుకుని బయటికి వెళ్ళి ఆడుకుందాం రా అనేదానికి వెళ్ళిపోయి క్రికెట్ ఆడుకోవచ్చు. నిజంగా వీళ్ళందరూ కూడా సిగ్గు లేదండి వీళ్ళకి. వీళ్ళు చేసిన పనులకి ఎంత ప్రజా వ్యతిరేకత ఉందో మీరు అర్థం చేసుకోండి. పద్నాలుగు సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తి, నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా బాధలు పెట్టారండి, ఏ రకంగా విమర్శించారండి, ఎందుకు జైల్లో పెట్టారండి? దానికోసమే ఈ రోజు ప్రజా తీర్పు ఈ రకంగా వచ్చింది. దానికోసం ఎక్కడి నుంచన్నా మీరందరూ కూడా తెలుసుకుని ప్రజలకందరికీ కూడా క్షమాపణ చెప్పి మీ సూచనలు సలహాలు ఏమన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి మీరందరూ కూడా ముందుకు సాగాలని మేమందరం కూడా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ తరపున పత్రికా విలేకరుల సమావేశంలో మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మజ్జి రాంబాబు గారు మాట్లాడతారు. అంతా కూడా వందలాది ప్రొక్లైన్స్ పెట్టి దాన్ని డెవలప్ చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ అన్ని కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. అంత ముందు చర్యలో ఉంటారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా. అలాగే ఇక్కడ ఉన్న ర్యాంపులు కానీ ఇది కానీ ఈ విషయాలు కూడా ఏమన్నా ఉంటే దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, అసలు ఏం జరిగినాయి, ఎంతవరకు ఏంటి, దాని మీద ప్రయత్నాలు చేస్తా ఉన్నారు మా ఎమ్మెల్యే గారు. అంతేగాని దాని మీద ఏదో జరిగిపోతుంది, అక్కడ ఎప్పుడో కుంభకోణం మొదలైపోయింది అదంతా ఉట్టిదని.
వారే చెప్తున్నారు ఇప్పుడు రెండు రోజుల మట్టి జరుగుతుంది కానీ జరుగుతుంది వాసు గారు మంచిది చెప్తున్నారు అక్కడ.
ఆహా, అక్కడ అక్కడ కాదండి, అసలు అక్కడ ఏం జరిగింది, ఇంతవరకు ఏం జరిగింది, ఇక ముందు ఏం చేస్తే బాగుంటది, ఎలా చేస్తే బాగుంటది అనే దాని మీద ఒక కార్యాచరణ తీసుకుంటున్నారు తప్పితే మా ఎమ్మెల్యే గారు వేరే విధంగా కాదు.
నేను మీరు మాఫియా చూపించే మళ్ళీ జనరేట్ చేస్తున్నారా?
లేదు లేదు, అలాంటిది ఎప్పుడు ఉండదు, అలాంటి మాఫియాలు ఎప్పుడు కూడా మా దగ్గర ఉండవు. చిన్న విషయం అండి, రేపు
మీ దృష్టికి రాలేదు అసలు కోటిలింగాల ఘాట్లో
ఆ ఇసుక ర్యాంపులు కానీ ఏదన్నా కానీ ఇంతకుముందు ఎలా జరిగినాయి ఏంటి దానిపైన ఒక సమీక్ష చేస్తా ఉన్నారు. అన్నింటిలో కూడా రాజమండ్రిలో కూడా ఏమేం చేశారు, ఈ అభివృద్ధి పనుల మీద అసలు ఏమేం జరిగినాయి ఏంటి దాని మీద కూడా సమీక్ష చేస్తా ఉన్నారు.
సార్
ఎక్కడ అవినీతి జరిగిందో అంతా కూడా బయటికి తీస్తారు.
సార్ మన శిలాఫలకం మీద చెయ్యెత్తే పడిపోయిందన్నారు.
ఆ
నిన్న మున్సిపల్ కాలనీలో ఏదో హోర్డింగ్ పడిపోయింది, ఏదో పడిపోయింది, అది కూడా చెయ్యేసారా ఏంటి? మీ ప్రమేయం ఎంతవరకు ఉంది? వాళ్ళ ప్రమేయం ఏంటి?
అంటే ఇది ఎలా ఉంటుందంటే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇల్లు కూడా మీ ఇంట్లో మీ ఇల్లు ఎంత దూరం.
Tdp జెండాలు
గతంలో చేసిన పనులండి ఇవన్నీ. ఇంకా కార్యకర్తల్లో ఇంకా ఆవేశం, ఇంకా కార్యకర్తల్లో ఆవేశం ఇంకా ఉందండి. స్లో స్లోగా తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు
సార్, రెండు వేల పద్నాలుగు నుంచి కాదు
ఏమండి, వాళ్ళు చేసిన తప్పులే మళ్ళీ మీరు చేస్తారు.
ఆహా అందుకోసం అంటే ఇంకా కొంచెం ఉంది, తగ్గిపోతుంది, అలా ఏమీ ఉండదు.
కాదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు పెట్టిన బాధల్ని వాళ్ళు కూడా ఇలాగే ఆవేదన బాధ అని
మొన్న కూడా చెయ్యం చెయ్యమని చెప్పారు కదా. మొన్న కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, మొన్న కూడా అది కాదండి, మొన్న కూడా మొన్న కూడా మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు, ఆవేశానికి పోవద్దు, ఇప్పుడు ఎంతవరకు జరిగింది జరిగింది, ఆవేశాలకు లోన్ అవ్వద్దు, మీరందరూ కూడా కామ్గా ఉండండి అని చెప్పారు కదండి ఎమ్మెల్యే గారు మన ప్రెస్ మీట్ లో.
తర్వాత మళ్ళీ బాధ ఆవేదన అంటే
అంటే ఎవరిని చేయొద్దని. ఆ రేపు ఇప్పుడు ఇంతకీ ఏంటంటే విషయానికి వస్తాం. రేపు చంద్రన్న పట్టాభిషేకం ప్రమాణ స్వీకారానికి రాజమండ్రి నుంచి రాజమండ్రి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆఫీసు దగ్గర నుంచి చాలా భారీ ఎత్తున కార్లలోను బస్సుల్లోనూ ఉదయాన్నే బయలుదేరి మేమంతా కూడా వెళ్తా ఉన్నాం. అదే విధంగా మీకు ఇంకోటి చెప్తా ఉన్నాం, మొన్న మీకు ఆల్రెడీ రెండు మూడు ప్రెస్ మీట్లు కూడా నేను మీకు చెప్పాను, డెబ్బై వేలు పైచేకే ఆదిరెడ్డి వాసు గారి మెజార్టీతో నగ్గుతారని కూడా చెప్తే కొంతమంది కామెంట్స్ కూడా చేశారు. మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పినట్టుగా డెబ్బై రెండు వేలు మెజార్టీ వచ్చింది. అదే విధంగా మీకు ఇంకోటి చెప్తున్నా, రాబోయే రోజుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది ఉండదు, ఫేడ్ అవుట్. అది బంగాళాఖాతంలో కలిసిపోయే పార్టీ. అందులో ఉన్న ఎమ్మెల్యేలు నాయకులు ఎవరో ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజకీయ సన్యాసం తీసుకుంటారు. ఉదాహరణ తీసుకుంటే నేను విజయవాడ కేశవ నాని గారు ఎలా తీసుకున్నారు, కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, కొంతమంది ఉన్న వాళ్ళే బయటకు పోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఈయన మేయర్ గారు ఆల్రెడీ రిజైన్ చేశారు. జగన్ గారేమో జైల్లో ఉంటారు, నాయకులేమో రాజకీయ సన్యాసం తీసుకుంటారు, పార్టీ నడిపించే వాళ్ళు ఎవరో లేక ఈ పార్టీని తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలిపేస్తారు. ఇది మట్టికి నిజం.
వాళ్ళు ఎందుకు కలిసిపోతారు వాళ్ళు ఎందుకు కలిసిపోతారండి? వస్తే తెలుగుదేశంలోకి వస్తారు, లేకపోతే bjp లోకి వస్తారు.
అదే నేను అటు ఇటు సర్దుకుంటారండి, పార్టీ ఉండదంటున్నాను కదా,
మళ్ళీ అవకాశం రాకపోతే అందులోకి వస్తారు.
ఇంకెక్కడి నుంచి వస్తుందండి?
సార్, ఇంకో ఇంకో హాస్యాస్పదం ఏంటంటే నిన్న మన ఎంపీ మాజీ ఎంపీ భరత్రామ్ గారు నన్ను చెప్పడం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకొక నాలుగైదు
ఒక్క
ఇప్పుడు
ప్రస్తుతం ఏమి లేవండి. ప్రస్తుతం అంతా కూడా రాజమండ్రి డెవలప్మెంట్ మీదే దృష్టి పెడతా ఉన్నారు. ఇవన్నీ అయిన తర్వాత
సార్ ఆదిరెడ్డి వాసు గారికి ఏమైనా మంత్రి పదవి ఏమైనా డిమాండ్ చేస్తున్నారా మీరు?
అయ్యో హండ్రెడ్ పర్సెంట్ అండి, మాకు అంతకంటే సంతోషం ఇంకేముంటుందండి.
అడగండి.
మేము కూడా అందరూ కూడా, ఎందుకంటే యువకుడు ఉత్సాహవంతుడు, హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. అటువంటిది ఆదిరెడ్డి వాసు గారికి మంత్రి కావాలని ఏంటి మేము కోరుకుంటా ఉన్నామండి. ఫస్ట్ నుంచి మేము కోరుకుంటానే ఉన్నామండి.
రాంబాబు గారు.